సైబర్ నేరాలకు పాల్పడుతున్న నలుగురు అరెస్ట్ వివరాలు వెల్లడించిన ఎస్పీ అఖిల్ మహాజన్ ఆన్లైన్ కేంద్రాలను టార్గెట్గా చేసుకుని సైబర్ నేరాలకు పాల్పడుతున్న నలుగురిని అరెస్ట్ చేసినట్లు ఎస్పీ అఖిల్ మహాజన్ సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో మీడియా సమావేశంలో వెల్లడించారు భీమండికి చెందిన ఒక వ్యక్తి మరో నలుగురు స్నేహితులతో కలిసి సిరిసిల్ల వేములవాడలోని ఆన్లైన్ మనీ ట్రాన్స్ఫర్ సెంటర్లను టార్గెట్గా చేసుకుని సైబర్ నేరాలకు పాల్పడినట్టు వెల్లడించారు జిల్లాలోని ప్రముఖుల పేర్లను వివరిస్తూ వారికి అవసరమైన డబ్బును ట్రాన్స్ఫర్ చేయడానికి తమకు ఐటీ సమస్యలు వస్తున్నాయంటూ వెల్లడించి సైబర్ నేరగాళ్లు అందినకాడికి దోచుకున్నారని వెల్లడించారు ఇలాంటి నేరాలతో దాదాపు మూడు లక్షల రూపాయలు మోసం జరిగినట్లుగా వెల్లడించారు సైబర్ నేరస్తుల్లో నలుగురిని రిమాండ్కు తరలించగా మరొకరు పరారీలో ఉన్నట్లు తెలిపారు సైబర్ నేరానికి పాల్పడిన వారిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసినట్లుగా వివరించారు నిందితులను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన వేములవాడ టౌన్ సిఐ వీరప్రసాద్ సైబర్ టీమ్ ఎస్ఐ జునైద్ సిబ్బందిని ఎస్పీ అఖిల్ మహాజన్ అభినందించారు కేసెస్ మనం వీళ్ళపైన ఎక్స్పెక్ట్ చేస్తున్నాము దాట్ అంత కేసెస్ ఉండొచ్చు వీళ్ళ ఎమ్ అంటే ఒక సినిమా లాగా ఉంది వీళ్ళ ఏం చేస్తారు అంటే ఒక మీ సేవ ఫార్ ఎగ్జాంపుల్ మన ఈ కేసులో జరిగిన కేసు ఏంటి అంటే మీ సేవలో ఒక ఫోన్ చేస్తారు మీ సేవలో అక్యూజ్డ్ మీ సేవలో ఫోన్ చేసి దాట్ మీకు నా నేను డాక్టర్ నాకు పది లక్షల కంటే ఆల్మోస్ట్ ఎవ్రీ డే ట్రాన్సాక్షన్ ఉంటుంది ఆ ట్రాన్సాక్షన్ వల్ల నాకు ఇది సెట్ కావట్లేదు ఈరోజు కొంచెం ఇంక్రీజ్ అయింది లిమిట్ మీకు నేను క్యాష్ ఇస్తాను మీరు నా కోసం ఒక ఫోన్పే ఒక నెంబర్కి కొట్టాలి దాని తర్వాత ఇదని ఇంకా ఏం చేస్తారు అంటే అంటే నేను మీకు క్యాష్ ఎట్లా ఇస్తానంటే నా వాళ్ళు ఇద్దరు వ్యక్తులకు పంపిస్తాము అదే టైంలో ఇతను ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి ఫోన్ చేసి నాకు ఇరవై కేజీ బిర్యానీ కావాలి మీకు నాకు ప్రిపేర్ చేయ అడ్వాన్స్ అడుగుతారు ఆ వీళ్ళకి బిర్యానీ వాళ్ళకి ఆ మీ సేవా సెంటర్లో పంపిస్తారు దట్ మీరు అక్కడ వెళ్ళండి వాళ్ళు అడ్వాన్స్ ఇస్తారు వీళ్ళు బిర్యానీ సెంటర్ వాళ్ళు అక్కడ అడ్వాన్స్ కోసం పోతారు ఆ మీ సేవా ఏంటి అంటే వీళ్ళ క్యాష్ ఇస్తారు అతనికి ఆల్మోస్ట్ సిక్స్టీ థౌసండ్ కొట్టిస్తారు ఆ చిన్న చిన్న ఫ్రాడ్ చేస్తారు ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌసండ్ వాళ్ళు కూడా అంత ఆలోచించరు ఆ మీ సేవా కూడా ఓకే వీళ్ళ దగ్గరే ఉన్నారు అంటే వీళ్ళు వచ్చారు ఆ సిక్స్టీ థౌసండ్ కొట్టిన తర్వాత డబ్బులు అడుగుతారు దాని తర్వాత తెలుస్తుంది అంటే ఇది ఫ్రాడ్ ఇది ఒక జస్ట్ ఒక ఎమ్ ఇది కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక ఇదే కేసులో ఇంకా వేరే కేసులో ఒక ఏసీ రిపేరింగ్ పర్సన్కి అండ్ ఏసీ షాప్ పర్సన్కి ఇట్లా కనెక్ట్ చేస్తారు ఏసీ షాప్ పర్సన్కి నాకు ఏసీస్ కావాలి రిపేరింగ్ పర్సన్కి నాకు రిపేరింగ్ కావాలి అతనికి వీళ్ళ షాప్లో పంపిస్తారు వాళ్ళు వస్తారు వీళ్ళకి డబ్బులు ఇస్తారు అనుకుంటారు అంటే అతను అప్పటి వరకు ఫోర్టీ థౌజండ్ ఫోన్పే చేసేస్తారు దీనికి మాస్టర్ మైండ్ ఇప్పుడు మనం పట్టుకోవాలి అతను ఏంటి అంటే అట్లా న్యూ అకౌంట్స్ క్రియేట్ చేపేస్తారు వీళ్ళతో ఇప్పుడు మనం నాలుగురు భివండి వాళ్ళు పట్టుకున్నాము భివండి గ్యాంగ్కి అట్లైన వేరే వేరే ప్లేసెస్లో అతను గ్యాంగ్ పెట్టుకున్నారు అతను గుజరాత్లో ఉంటున్నారు దానికోసం కూడా మనం టీం అక్కడ పంపిస్తాము అతను కూడా పట్టుకొస్తాము దాదాపు థర్టీ లాక్ రూపీస్ ఇప్పటి వరకు మనకి ఈ ఫిఫ్టీ ఫోర్ కేసెస్లో ఫ్రాడ్ మనకి ముందు వచ్చింది ఇంకా ఇప్పుడు వీళ్ళ ఐఎంఐ డీటెయిల్స్ వీళ్ళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఫోన్ నెంబర్ డీటెయిల్స్తో మనం ఇంకా ఫైండ్ అవుట్ చేసి ఇంకా ఎన్ని పిటిషన్స్ పెండింగ్ ఉన్నాయి వీళ్ళపైన అది కూడా మనం ఫైండ్ అవుట్ చేస్తాము అందరి ప్రజలతో ఇప్పుడు ఈ ఎట్లయినా ఫ్రాడ్స్ ఈ సైబర్ ఫ్రాడ్స్ జస్ట్ మన గ్రీడ్ వల్ల లేకపోతే మన చైతన్యం లేకుండా వల్ల అవుతుంది సో మీ అందరితో మనవి ఏంటి అంటే మీరు దయచేసి కొంచెం జాగృక్త ఉండాలి జాగృక్త ఉన్న తర్వాత మీరు ఏమైనా పని చేయాలి అంటే అది చేయండి సో దాట్ ఎట్లయినా చిన్న చిన్న ఫ్రాడ్స్ కూడా మనతో జరుగుతుంది థ్యాంక్ యూ తెలంగాణ వాళ్ళతో చేసుకున్నారు ఇప్పుడు దీనిలో ఒక పర్సన్ తెలంగాణ పర్సన్ ఉన్నారు తెలుగు ఉన్నారు కరీంనగర్ పర్సన్ అతను అత్తగారు ఇక్కడ భివండిలో ఉంటున్నారు మిగిలిన అందరు మరాఠీ సో వాళ్ళు తెలుగులో మాట్లాడి ఇంకా కాన్ఫిడెన్స్ తీసుకుంటారు ఇదే సేమ్ ఇన్సిడెంట్ అంతే ఇది నేను ఎమ్ఓ చూసినప్పుడు ఒక హిందీలో ఒక మూవీ ఉంది గంగాధర్ చూశారా సేమ్ అవుతుంది అదేదేమని మూవీ దానిలో కూడా నేను సమోసాలు ఆర్డర్ చేస్తారు హండ్రెడ్ సమోసాలు ఆర్డర్ చేస్తారు చెప్తారు మీకు హండ్రెడ్ సమోసాలు ఇస్తారు అతను హండ్రెడ్ వన్ ల్యాక్ రూపీస్ తీసుకోవడానికి పోతే అతనికి హండ్రెడ్ సమోసాస్ ఇస్తారు వరకు అది ట్రాన్సాక్షన్ జరిగింది సేమేమో జస్ట్ మనం కొంచెం జాగ్రత్త ఉండాలి జాగ్రత్త ఉంటే ఎట్లయినా సైబర్ ఎఫ్రాట్స్ జరుగుతుంది ఓకే